ఏప్రిల్ నెల ఇరవై నాలుగో తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి. మిథున రాశి వారికి అదృష్ట దేవత తలుపు తట్టబోతోంది. చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని రాజయోగం మీ జీవితంలో ఈ సమయంలో కలగబోతూ ఉంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే మీకు కలుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఇరవై నాలుగవ తేదీ శక్తివంతమైన ఏకాదశి తర్వాత నుండి కూడా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్నా కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఏప్రిల్ నెల ఇరవై నాలుగో తేదీ ఎంతో శక్తివంతమైన మక్క మతత్రయ ఏకాదశి రోజున వీరి జీవితంలో చాలా అద్భుతమైన మార్పును అయితే వీరు చూడబోతున్నారండి. అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతోంది. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ అన్న వారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. ఊహించని రాజయోగం అనేది మీ జీవితంలో ఈ సమయంలో కలగబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరిన జీవితం మీకు లభిస్తుంది. పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగండి. మీ అధికార పరిధి పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో ప్రోత్సాహకర వాతావరణం కూడా ఉంటుంది. వ్యాపారంలో మిశ్రమ కాలం కనిపిస్తుంది. గత అనుభవంతో పనిచేయాలి. మీకు మంచి జరుగుతుంది. మానసికంగా మీరు చాలా దృఢంగా ఉంటారు. పనులు సులువుగా పూర్తి కావడానికి విష్ణు సహస్రనామం చదువుకుంటే మేలు.
ఉద్యోగ జీవితంలో పురోగతి అనేది ఉంటుంది. మీ నిర్ణయాలు మీకు విజయం మీద ఆధారపడి ఉంటుంది. మంచి ఆలోచనతో ముందుకు సాగితే అధికారుల సహకారం కూడా మీకు ఉంటుంది. గత సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే కొన్ని విషయాల్లో స్పష్టత అనేది ఉండాలి. అశాంతి కలిగించే పరిస్థితుల్లో మౌనం పాటించండి. ధైర్యంగా వ్యవహరించండి. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త చాలా అవసరం. మిత్రులను నమ్మి ఆర్థికపరమైన వ్యవహారాలు చేపట్టకుండా ఉండండి. నవగ్రహ ధ్యానం మీకు ఫలప్రదమని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు కోరిన జీవితం అయితే మీకు లభిస్తుంది. ఈ రాశివారు ఈ సమయంలో కొన్ని పరిహారాలు పాటించాలి. మిథున రాశి వారి కొత్త ఏడాది వెండిని ధరిస్తే మేలు. ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆలయం క్రమం తప్పకుండా దర్శించాలి. గురువులకు సేవ చేస్తే మేలు. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించిన వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే అధికంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ సమయం కెరియర్ పరంగా చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కూడా ఉంటుంది. విద్యాపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. గురుడు పన్నెండవ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాలి. అయితే మే మాసం తర్వాత నుండి కూడా గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే లభిస్తాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వ్యాపారపరంగా ఈ రాశి వారికి ఈ ఈ సంవత్సరం మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏడాది ప్రారంభం నుండి మే మధ్యలో విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. మే తర్వాత మంచి ప్రణాళికతో పనిచేస్తే రెట్టింపు లాభాలు పొందే అవకాశం కనిపిస్తోంది. మార్చి తర్వాత శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలు అయితే పొందుతారు. అయితే మీరు అన్ని పనులను చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతమవుతారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. గురుడు పన్నెండవ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి కూడా లోనవుతారు. అదే సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకుంటే మేలు. అంతేకాదు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే మంచిది. అయితే గురుడు ఇదే రాశిలో ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా కూడా మారుతారు. రెండో భాగంలో జూలై నుండి చివరి ఆరు నెలలు కూడా మీరు మరిన్ని శుభ ఫలితాలు అయితే పొందే అవకాశాలు కూడా ఈ మిథున రాశి వారి జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటూ ఉన్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కగా ఉండబోతోంది. మీ జీవితం ఊహించని రీతిలో మారబోతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి మిథున రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి అధికంగా ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూస్తే చెప్పాలి.
చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది. కానీ ప్రతి పనిలో కూడా విశ్లేషణ సామర్థ్యం అనేది చూస్తారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. వీరు ఏ వ్యవహారమైనా తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరు గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవ్వరిని కూడా నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.